ఒకసారి అందరూ హల్లెలూయా అనండి. ఇంకెవ్వరు మాట్లాడకూడదు. మిమ్మల్ని అందరూ నిలబెడతాను. నెహెమ్యా గ్రంథం,
అందరూ లేచి నిలబడండి.
నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 5వ వాక్యాన్ని స్టీఫెన్ బాబు గారు చదువుతారు. స్టీఫెన్ రాజు గారు. నెహెమ్యా 8:5. అప్పుడు ఎజ్రా అందరికంటే ఎత్తుగా నిలవబడి
ఎత్తుగా జనులందరూ చూచుచుండగా
గ్రంథమును విప్పెను.
గ్రంథమును విప్పెను.
ఆ గ్రంథం విప్పగానే జనులందరూ
విప్పగానే జనులందరూ నిలవబడిరి.
మీరు నుంచున్నారా, కూర్చున్నారా? లేచి నుంచున్నారు అందరూ. జనులందరూ లేచి రెండు చేతులు పైకెత్తండి. అల్లాడించుదలుగా ఊపుతూ హల్లెలూయా చెప్పండి కాసేపు. స్తోత్రాలు చెప్పండి, స్తోత్రాలు చెప్పండి. ఓ హల్లెలూయా, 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 హల్లెలూయా. రెండు చేతులు ఊపుతూ, రెండు చేతులు ఊపుతూ, రెండు చేతులు ఊపుతూ. ఆమేన్. ఇంకెవరు మాట్లాడకూడదు. ఇక నేను చదువుతాను. 6వ వాక్యం. ఎజ్రా మహాదేవుడైన యెహోవాను స్తుతింపగా జనులందరూ తమ చేతులెత్తి ఏమన్నారు? ఒక్కసారి కాదు, ఒక్కసారి కాదు. జనులందరూ చేతులెత్తి ఏమన్నారట? 3 సార్లు అనండి మీరు. జనులందరూ ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీకు ఇంకా అర్థమయ్యేటట్లు చెప్పాలంటే 9వ వాక్యం చివరిలో, 9వ వాక్యం చివరిలో మీరు దుఃఖపడద్దు, ఏడవద్దు. మీరు దుఃఖపడద్దు. ఇక్కడ ఉన్న వాళ్ళు దుఃఖపడట్లేదు కానీ ఆనంద బాష్పాలు. రాజబాబు గారు దుఃఖం కాదు కానీ ఆనంద బాష్పాలు. దుఃఖపడద్దు, ఏడవద్దు. ఈ దినం యెహోవాకు ప్రతిష్ఠితమైన దినం. అలాగే 9వ వాక్యం చివరిలో అట్లాగే ఉంది. 10వ వాక్యం చివరిలో ఏలయనగా ఈ దినము మహాప్రభునకు మీరు దుఃఖపడకండి, యెహోవా యందు ఆనందించడం వలన మీకందరికీ నూతన బలము కలుగును గాక. చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ హల్లెలూయా.
ఒక్క రెండు మాటలు వినండి. వేదిక అంటే, స్టేజ్ అంటే ఏదో రాళ్ళతో కట్టారు, కార్పెట్ వేశారు కాదు. సాక్షాత్తు దేవుడు తన 25 చివరిలో ఉంటుంది. నిబంధన మందసం మీద నుండి, కరుణాపీఠం మీద నుండి మీరు నడవలసిన మార్గాలు నేను అక్కడి నుంచి బోధిస్తాను. అంటే దేవుడు నిలిచి మనతో మాట్లాడే చోటది. హల్లెలూయా. ఇక మీదట ఈ వేదిక మీద నుండి సరికొత్త సందేశాలు ప్రభు అనుగ్రహించునుగాక. ఉపదేశంతో కూడిన మర్మాలు బోధించునుగాక. అలాగే ఈ సేవకులు దేవుడు అభిషేకించునుగాక. కొత్త తైలంతో అభిషేకించునుగాక. దేవుడు మాట్లాడుతూ ఉండగానే ప్రజలు పశ్చాత్తాపడాలి, సరిదిద్దబడాలి, నూతనపరచబడాలి, ఆదరించబడాలి, ఓదార్చబడాలి, సంతోషించాలి. ప్రభు సన్నిధిలో గంతులు వేసేటట్లుగా ఈ సేవకుని ఇప్పుడే క్రొత్త తైలంతో దేవుడు అభిషేకించునుగాక. క్రొత్త తైలంతో ప్రభు అభిషేకించునుగాక. అభిషేకించండి, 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 అభిషేకించండి. ప్రజలు దీవించబడాలి. దేవుడు ఏ సేవకుడు నిలబడ్డా, ఒక మాటలో చెప్పాలంటే, నా దేవుని సంకల్పం లేకుండా ఏ ఒక్కరు వేదికను ఎక్కకూడదు. దేవుని చిత్తానుసారమైన వారు ఎక్కాలి. మరి ముఖ్యంగా దైవోపదేశాన్ని బోధించాలి. దేవుడు తన మార్గముల విషయమై ఈ సేవకులను మరుగుపరిచి సంఘానికి బోధించును గాక. మీరు ప్రార్థన చేసుకొని వేదికను ప్రభు ప్రతిష్ఠ. దయగలిగిన మా తండ్రి, మాకు దహించు అగ్నిగా మీరు నిలవండి. వేదికను పరిశుద్ధపరచండి. అగ్ని కణముల లాంటి వాక్కులు గుత్తులు గుత్తులుగా మీ ప్రజల మీద విడిచబడండి. ఆశీర్వదించండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక నామములో ఈ వేదికని సజీవుడు సర్వోన్నతుడైన దేవునికి ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఆకాశమందు నుండి ఆశీర్వదించితివి, అభాగ్యుడనైన నేను కనికరింపబడితిని. ఆకాశమందు నుండి ఆశీర్వదించితివి, అభాగ్యుడనైన నేను కనికరింపబడితిని. నీలో నిలుచుటకు, బహుగా ఫలించుటకు నూతన కృపలతో నన్ను నింపుచున్నావు. నీలో నిలుచుటకు. రాజుడా.
సహవాస సేవకులందరినీ
అందరూ చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ. రాజుడా యేసయ్యా, నీలో నా మాధుర్యమే.
అందరూ రావాలి.
అందరూ చప్పట్లు కొడుతూ ప్రభువుని స్తుతించాలి. చప్పట్లు, చప్పట్లు. స్తుతులతో దుర్గమును స్థాపించువాడవు, స్వర్గధ్వనులతో సైన్యము నడిపించువాడవు. పాడాలి. స్తుతులతో దుర్గమును స్థాపించువాడవు, స్వర్గధ్వనులతో సైన్యము నడిపించువాడవు నీవే. నీ యందు ధైర్యమును నే పొందుకొనెదను, మరణము గెలిచిన జయశీలుడా. నీ యందు ధైర్యమును నే పొందుకొనెదను, మరణము గెలిచిన ప్రభువుగా. సరిపోల్చగలనా నీ సామర్థ్యమును కొనియాడగలిగినది నీ దివ్య తేజము నా
నీవే
సరిపోల్చగలనా సామర్థ్యమును కొనియాడదగినది ఈ దివ్య తేజము. నీవే యేసయ్యా, ఆధారము నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, రావా యేసయ్యా, రావా యేసయ్యా. ఎంత మంచి దేవుడయ్యా, ఎంత మంచి దేవుడయ్యా. చింతలన్నీ తీరెనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడేసయ్యా. నా చింతలన్నీ తీరెనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడేసయ్యా.